Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాను. ఆల్రెడీ నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. డైలీ డైలీ వారు బ్లాగ్లో నేను ఏమేం చేస్తానో అవే చూపిస్తాను కనుక ఈరోజైతే చికెన్ దమ్ బిర్యానీ చేసి నేను చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేశానండి. అదే ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టుకున్నాను, అంటే వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీ ఇలాంటి గిన్నెలో చేసినట్లయితే బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసుకున్నాను, కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేపుకుంటేనే చికెన్ బిర్యానీకి చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఏ బిర్యానీ అయినా సరే అయినప్పటికీ కూడా ఉల్లిపాయ అనేది బాగా వేపుకుని వేపుకుని చేసుకుంటేనే బిర్యానీ అనేది రుచి బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు అయితే నేను వేపుకుంటున్నాను. పచ్చిమిరపకాయ అనేది నేను ఇప్పుడైతే వేసుకోవడం లేదు, లాస్ట్లో వేసుకుంటాను. ఉల్లిపాయలు ఇలాగా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఇంకా బాగా వేపుకున్నా సరే మంచిదే. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా వేసి బాగా వేపుకుంటున్నాను. నేను చికెన్లో ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ పట్టించి ఒక పక్కన పెట్టుకున్నానండి. ఒక పదిహేను నిమిషాల పాటు ఆ చికెన్ని ఇప్పుడు ఈ బిర్యానీ చేయడానికి ఉపయోగిస్తున్నాను. చికెన్ అనేది ఇలా వేపుకోవాలండి. వేపుకుని కాసేపు మగ్గనివ్వాలి. మగ్గితే బాగా కుక్ అవుతుంది. మనం బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ముక్క అనేది పీస్ బాగుంటుంది. అలా చేసుకోవడం వల్ల కొంచెం కుక్ అయిన తర్వాత మన బిర్యానీ ప్రాసెస్లోకి వెళదాం. ఇలా వేపుకోవాలండి. దగ్గరికి వచ్చింది చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా చికెన్ అనేది ఇలాగ కుక్ అవ్వాలి. నేను మసాలా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఎక్కువ. నేను జీడిపప్పు పేస్ట్ అనేది ఉపయోగిస్తానండి బిర్యానీలోకి, టేస్ట్ బాగుంటుందని. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీడిపప్పు, సోంపు కలిపి పేస్ట్ చేశాను. అనాస పువ్వు కూడా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అదే బిర్యానీకి ఉపయోగిస్తున్నాను. మూత పెట్టి కాసేపు కుక్ చేసినట్లయితే ముక్క అనేది బాగా ఉడుకుతుంది. చికెన్ అనేది చికెన్లోని వాటర్ అంతా కూడా అలా వస్తుందండి. దానివల్ల చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, వాటర్ వల్ల చికెన్ అనేది బాగా కుక్ అయింది. అలాగే నేను పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసుకోవడం వల్ల ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది మనం తినేటప్పుడు కూడాను. బిర్యానీకి మరింత రుచిని కూడా ఇస్తుందండి పెరుగు వేసుకోవడం వల్ల. ఒకసారి మూత పెట్టుకుందాం.
చాలామంది చికెన్ బిర్యానీ చేసినప్పుడు పచ్చి ముక్కలతోటే ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసిన ముక్కలతోటే మీరు బిర్యానీ అనేది ప్రాసెస్లోకి వెళ్తారండి. నేనైతే ఆ విధంగా చేయనండి. ఇలా చేయడం వల్ల బిర్యానీ రుచి అనేది బాగుంటుంది. నేను గరం మసాలా అంటే బిర్యానీ మసాలా కూడా నేను కచ్చాపచ్చగా నేను దంచుకుని ఉంచుకున్నాను. అనాస పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇది సపరేట్గా దంచుకుని ఉంచుకున్నానండి. ఆ మసాలా వేసినట్లయితే బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ అయితే నేను ఉడికించి పక్కన పెట్టుకున్నాను. కొంచెం పలుగ్గా ఉండాలి ఈ రైస్ కూడా. ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను. ఇలా పలుగ్గా ఉన్న రైస్తోనే మనకు బిర్యానీ అనేది బాగుంటుంది. నేను కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే పుదీనా లేదు, వేసుకోవట్లేదు. ఉన్నట్లయితే మీరు పుదీనా కూడా ఎక్కువ వేసుకోవచ్చు ఇష్టపడే వాళ్ళు, కొత్తిమీర పుదీనా కూడా. పచ్చిమిర్చి అనేది నేను ముందు వేసి వేపలేదు కనుక లాస్ట్లో వేసుకుంటానని చెప్పాను కదండి. నేను ఈ విధంగానే వేసుకుంటాను, ఎందుకంటే ముందే వేపినట్లయితే కొంచెం ఘాటు ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఎక్కువ ఉంటాయి కదా. బిర్యానీ అనేది కమ్మగా ఉండాలి, మనం తినేటప్పుడు వాసన బాగుండాలి. నేను ఆ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాను. నెయ్యి కూడా వేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఒక అట్ల రేకు, వెడల్పాటి అట్ల రేకు తీసుకోవాలండి. తీసుకుని దాని మీద ఒక పది నిమిషాల పాటు మన హై ఫ్లేమ్లో కొంచెం మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గబెట్టుకున్న తర్వాత బిర్యానీ అనేది రెడీ అవుతుందండి. మన చాకు గుచ్చినట్టయితే చూడండి, మన బిర్యానీ చేసినప్పుడు చాకు గుచ్చినట్లయితే అంటుకోకూడదు, అదే చూసుకోవాలి. ఇదే బిర్యానీ చేసే విధానం. చక్కగా రైస్ కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఈ విధంగా ముక్క కూడా చక్కగా సాఫ్ట్గా మెత్తగా తయారవుతుంది. ఇలా చేసుకున్నట్లయితే కుక్ చేసి వండుకుంటే బాగుంటుందండి బిర్యానీ అనేది. అలాగే నేను చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఆ విధానం అనేది నేను చాలాసార్లు అప్లోడ్ చేస్తున్నాను కనుక మీకు ఈ వీడియోలో చూపించట్లేదు. ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిర్చి అలాగే చికెన్ అన్నీ వేసి కారం పసుపు ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి మగ్గబెట్టుకున్నానండి. ఇక బిర్యానీ కూడా చూపిస్తున్నాను. చక్కగా కుక్ అయిపోయింది కదా, ఇది మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీలో కొంచెం మసాలా అనేది వేసుకుంటున్నాను. జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, అల్లం, జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క ఇది మాత్రమే నేను చికెన్కి అనేది మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఈ మసాలానే వాడతాను. ఇది బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకుంటే చికెన్ కూడా చక్కగా కుక్ అవుతుంది. ఆల్రెడీ చికెన్లో వాటర్ అనేది వస్తుంది కనుక ఆ వాటర్తోనే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఎక్కువగా సండే ఎక్కువగా చేసుకునేది అయితే చికెన్ దమ్ బిర్యానీ కానీ చికెన్తో చేసే వంటలు ఎక్కువగా ఉంటూ ఉంటాయండి మా ఇంట్లో అయితే. నేను ఎక్కువ చికెన్ అనేది బాగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నాన్ వెజ్లో ఫిష్ చికెన్ అనేది బాగా వండుతాను.
చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినది. దగ్గరగా అయిన తర్వాత దింపేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్. బిర్యానీ చేయడం చాలా ఈజీ, అలాగే చికెన్ కర్రీ వండుకోవడం కూడా చాలా ఈజీ. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.